తెలంగాణ యాంటీ నార్కోటిక్ పోలీసులు డ్రగ్స్ రాకెట్ను గుట్టురట్టు చేశారు. రంగారెడ్డి జిల్లా నార్సింగి పరిధిలోని ఓ ఫ్లాట్పై దాడి చేసి ఐదుగురిని అరెస్టు చేశారు. వారి నుంచి 199 గ్రాముల కొకైన్ను స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన వారిలో ఇద్దరు నైజీరియన్లు ఉంటే మరో ముగ్గురు తెలుగు రాష్ట్రాలకు చెందిన వారిగా పోలీసులు నిర్ధారించారు. డ్రగ్స్ వినియోగించిన మరో ఐదుగురికి కొకైన్ పరీక్షల్లో పాజిటివ్గా వచ్చినట్లు వెల్లడించారు.
ప్రభుత్వ ఆదేశాలతో డ్రగ్స్ కట్టడికి కఠిన చర్యలు చేపట్టిన తెలంగాణ నార్కోటిక్స్ పోలీసులు కొకైన్ ముఠా గుట్టు రట్టు చేశారు. రంగారెడ్డి జిల్లా నార్సింగి పరిధిలో ఓ ఫ్లాట్ పై దాడి చేసి ఐదుగురిని అరెస్టు చేశారు. వారి నుంచి 199 గ్రాముల కొకైన్ ను స్వాధీనం చేసుకున్నారు. ఈ డ్రగ్స్ విలువ 35 లక్షలు ఉంటుందని తెలిపారు. అరెస్టు చేసిన వారిలో ఇద్దరు నైజీరియన్లు ఉంటే మరో ముగ్గురు తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నట్లు రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. పరారీలో ఉన్న కీలక నిందితుడైన డివైన్ ఎబుకా సుజీ సహా ఫ్రాంక్లిన్ ఉచన్నను పట్టుకునే చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. అజీజ్ నోహిం, అనోహా బ్లెస్సింగ్ అనే మహిళను అరెస్టు చేశారు. నకిలీ పాస్పోర్టుతో వచ్చిన అనోహా ఇప్పటికే హైదరాబాద్ కు అనేకసార్లు డ్రగ్స్ తెచ్చినట్లు తేలిందని పేర్కొన్నారు. హైదరాబాద్ బండ్లగూడ జాగీర్కు చెందిన మహమ్మద్ మహబూబ్ షరీఫ్, విశాఖకు చెందిన అల్లం సత్యవెంకట గౌతమ్, అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురానికి చెందిన సానబోయిన వరుణ్ కుమార్ అరెస్టైన వారిలో ఉన్నారు. ఈ ఐదుగురు కలిసి డ్రగ్స్ పంపిణీ చేసే క్రమంలో పోలీసులు పట్టుకున్నారు. 13 మంది వినియోగదారుల్ని గుర్తించి ఆరుగురికి డ్రగ్స్ పరీక్షలు చేయగా పాజిటివ్ వచ్చినట్లు తెలిపారు. వినియోగదారులుగా గుర్తించిన అంకిత్ రెడ్డి, ప్రసాద్, అమన్ ప్రీత్ సింగ్, మధుసూదన్, నిఖిల్ దావన్లపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు వెల్లడించారు.
ఈ ఐదుగురు కలిసి ఈ drug cocaine 199 grams cocaine తీసుకొని వచ్చి డిస్ట్రిబ్యూషన్కి వెళ్లాల్సిన ఆ ప్రాసెస్లో వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఈ అరెస్ట్ అబ్స్కాండింగ్ ఉన్న ఈ డివైన్ ఎబుకా సుజీ ఎవరైతే నైజీరియన్ ఉన్నాడో అతన్ని కానీ, ఫ్రాంక్లిన్ ఉచెన్న కాలేషి అంటారు ఇక్కడ మన దగ్గర ఇతన్ని, కాబట్టి ఇతను వీళ్ళిద్దరు కూడా అబ్స్కాండింగ్ ఉన్నారు. వీళ్ళని ఎవరైనా సరే ఈ మీడియా మిత్రుల ద్వారా ప్రజల్లోకి వెళ్తే ఆ ప్రొఫైల్ మొత్తం కూడా వీళ్ళల్లో ఎవరైనా సరే సమాచారం ఇస్తే Telangana state anti narcotic bureau 2 లక్షల రూపాయల రివార్డు ప్రకటించింది. టిఎస్ ల్యాబ్ నెంబర్కి లేదా పోలీస్ నెంబర్స్కి ఏ నెంబర్కైనా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అమన్ప్రీత్ సింగ్ కానీ ఇంకా ఎనీ కన్జ్యూమర్స్ వేరే వాళ్ళు ఎవరైతే ఐదుగురు ఉన్నారో వీళ్ళవి ఇంకా ఇంటరాగేషన్ రిపోర్ట్ కంప్లీట్ కాలేదు కదా. ఇది కన్జ్యూమర్గానే ఇప్పటి వరకు ఎస్టాబ్లిష్ ఉన్నది.
Amanpreet Singh. ఓకే.
కన్జ్యూమర్ కానీ అతను కనుక పెడలర్ అయి ఉంటే ఈ పైన ఫైవ్లోకి యాడ్ అయ్యి ఉండేవారు. ఎవరైనా ఎనీ కన్జ్యూమర్ will add, ఇంకొకళ్ళకి అమ్మితే అతను పెడ్లర్గానే ట్రీట్ చేస్తాం కదా.
డ్రగ్స్ గురించి సమాచారం ఉంటే 8712671111 నెంబర్కు సమాచారం ఇవ్వాలని డీసీపీ శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం డ్రగ్స్ వినియోగదారులు నిందితులే అని స్పష్టం చేశారు.